హాయ్ ఫ్రెండ్స్, మనకు బోడ కాకరకాయలు ఇంట్లోనే కాస్తాయి. ఇవి తెంపిన ఇంకా ఇగో ఎండల కాయ అని చెప్పి అంటారు, కానీ కాస్తాయి. ఈ కాయ చూసిందా కాస్తాయి. ఇక్కడనే కదా ఒక మూడు నాలుగు చెట్లు పెట్టిన నేను, అన్నీ చూపిస్తాను. అన్నీ కాయలు తెంపుతాను. మగ చెట్టు ఉన్నా లేకున్నా ఖచ్చితంగా కాయలు అయితే కాస్తాయి. కాకపోతే కొన్ని ఆడి చెట్లు పిందెలు పూసి ఆ పండు వారిపోయే కాడ మాత్రం నీళ్ళకి వారాడు, ఇట్లా పైకి వారకుండా నీళ్ళకి వారేటట్టు కనుక ఒక పొరక లాంటిది వేసి ఆ మొలిసినప్పుడు కనుక పెట్టినట్టయితే ఖచ్చితంగా కింద అంటే ఎవరికి కనబడకుండా ఉంటాయి. కొంతమంది ఊక చూస్తే కూడా ఇది కాయ సరిగా కాయ, అట్లా ఊక ముట్టుకోవద్దు. ఇవన్నీ పిందెలే, చాలా పిందెలు వస్తాయి. పిందెలు.